హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. ఈ వీడియోలో మనం ఆరు వందల యాభై ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్లో కేటగిరీ వైజ్గా ఖాళీలు ఎన్ని ఉన్నాయి, ఆ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి విద్యార్హతలు ఏంటి, వయసు ఎంత ఉండాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా చేయబోతున్నారు అనే వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నుండి విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీల వివరాలు కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా ఆరు వందల యాభై ఖాళీలను భర్తీ చేస్తున్నారు. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి వయసు ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు వందల అరవై వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్సీ కేటగిరీలో వంద ఉన్నాయి. ఎస్టీ కేటగిరీలో యాభై నాలుగు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో అరవై ఐదు, ఓబీసీ కేటగిరీలో నూట డెబ్బై ఒకటి వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల ఒకటో తేదీ నుండి ఈ నెల పన్నెండవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ ఉంటుంది. సిక్స్త్ను ఏప్రిల్ సిక్స్త్ రోజున ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. విద్యార్హతలు ఏదైనా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూషన్ నుండి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారు అభ్యర్థులు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబల్స్కు ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అదర్ బ్యాక్వర్డ్ క్లాసు వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఆ ఎగ్జామినేషన్కి సంబంధించిన సమాచారం ఒకసారి తెలుసుకుందాం. Selection process first online examination ఉంటుంది. తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్లో ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన అభ్యర్థులకు ఆబ్జెక్ట్ టైప్లో ఆన్లైన్ ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. క్వాలిఫై అయిన అభ్యర్థులకు ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. టోటల్గా వన్ ట్వంటీ మినిట్స్ టైం ఇస్తారు. సెక్షనల్ కట్ ఆఫ్ కూడా ఇవ్వడం జరిగింది. Logical reasoning, data analysis, interpretation సంబంధించి అరవై క్వశ్చన్స్ ఉంటాయి, అరవై మార్క్స్ ఉంటాయి, నలభై నిమిషాలు టైం ఇచ్చారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి నలభై క్వశ్చన్స్, నలభై మార్క్స్, ఇరవై నిమిషాలు టైం ఇచ్చారు. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి నలభై క్వశ్చన్, నలభై మార్క్స్, ముప్పై ఐదు నిమిషాలు టైం ఇచ్చారు. General economy and banking awareness సంబంధించి అరవై క్వశ్చన్స్, అరవై మార్క్స్, ఇరవై ఐదు నిమిషాలు టైం ఇవ్వడం జరిగింది. ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆల్ఫాబెటికల్ చాయిస్లో ఉంటుంది.
రాంగ్ ఆన్సర్కి జీరో పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ని అయితే కట్ చేయడం జరుగుతుంది. ఇందులో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులని ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు, ఏలూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, విజయనగరంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఐడిబిఐ బ్యాంక్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఐడిబిఐ బ్యాంక్లో ఉన్నటువంటి ఆరు వందల యాభై ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ ఖాళీలను అయితే భర్తీ చేయనున్నారు. సౌత్ జోన్ అండ్ వెస్ట్ జోన్లో ఈ ఖాళీలు ఉన్నాయి. హైదరాబాదు హైదరాబాద్ తెలంగాణ అండ్ మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఖాళీలు ఉండడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఇదండి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.